నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు శ్రీరామ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ యొక్క అధ్యక్షులు శ్రీ గద్దాడ శ్రీరామ్ ఈ యొక్క ట్రస్ట్ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా దంగేరు గ్రామంలో పదవ తరగతి పరీక్షలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులకు తన వంతుగా పెన్నులు పంపిణీ చేశారు. విద్యార్థులందరూ మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, అందరూ మంచి స్థాయిలో ఉండాలని దంగేరు గ్రామంలో గల జిల్లా పరిషత్ హైస్కూల్ జిల్లాలో ప్రథమ స్థానాన్ని తీసుకువచ్చి నిలబెట్టగలరని విద్యార్థులకు తెలియజేశారు.
దారా
మీ తమ్ముళ్ళు నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా మా ఎమ్మెల్యేకి మా ఎస్ఐకి మేమేదో ఇద్దాం మంచిగా.
మంచిగా
అలాగే ఇక్కడ మన స్కూల్ ముందు ఉన్నటువంటి పంతులు గారు కూడా ప్రతి సంవత్సరం ఇస్తానండి, ఈ సంవత్సరం కూడా ఇస్తానని చెప్పారు. కాబట్టి మీ అంతమంది మీరు మంచి మార్కులు సాధించాలని మంచి మనసుతో వచ్చి మనకి ఇస్తున్నారు కాబట్టి వాటిని, అలాగే మొన్న మనం వేరే వాళ్ళు ఎవరో కూడా మనకు తెచ్చిచ్చినట్టున్నారు. ఇప్పుడు మా గుడ్ మర్చిపోయాను, మన పీడీ గారు కూడా ఐలువిల్లో మర్చిపోయారు, మీరు కూడా పూజ చేయించి మరీ తెచ్చి వాళ్ళ అమ్మాయి అక్షరాభ్యాసం సందర్భంగా ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు బ్లెస్సింగ్స్ అన్నమాట. రైట్ టైంలో కరెక్ట్గా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇవి చాలా కాన్ఫిడెన్స్ని పెంచుతూ ఉంటాయి. అర్థమైందా? మంచి మనసుతో చేసే ఏ పనైనా సరే చాలా కాన్ఫిడెన్స్ని పెంచుతూ ఉంటాయి. కాబట్టి మనం, మీరు లేరు కదా ఇందాక, అలాగే ఇప్పుడు పెద్దలు కూడా వచ్చారు. ఇందాక చెప్పాను, మన స్కూల్కి జిల్లాలో ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చేటటువంటి ఫండ్ పిఎంశ్రీ ఫండ్ అని రాబోయే ఐదు సంవత్సరాల్లో సుమారు కోటి రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల దాకా ఈ స్కూల్ మీద ఖర్చు పెడతారు. దానికి మనల్ని చూసి మీకు క్యాపబుల్ హెచ్ఎం ఉన్నాడని ఇచ్చామండని ఢిల్లీ ఆఫీస్ వాళ్ళు చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. రియల్గా రియల్గా చెప్పాలి అంటే చాలా ఒత్తిడితో ఉంటుంది. అటు ఢిల్లీ వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, హైదరాబాద్ మన విజయవాడతో మాట్లాడుతూ ఉండాలి, కాకినాడ మనకి రండి లైను అలా లైన్ అలా వచ్చేసాను, లైన్ క్యూలో వచ్చేసేయండి గబగబా.
వచ్చేయండి. ఇలా వచ్చి అలాగే వెళ్ళిపోండి. అలాగే అలాగే అలాగే
ఏయ్ ఒక చేతితో కాదు, రెండు చేతులతో తీసుకోవాలి, నమస్తే చెప్పాలి.
అలాగే వెళ్ళండి. కొంచెంసేపు ఆగు. రారా ఎబినేజరు, రండి. లైన్ లైన్ పెట్టేసి
హెచ్ఎం గారు కొన్ని.
ఇలా రండి బాబు, ఇలా రండి. ఇలా రండి. మీరు కూడా ఇవ్వండి.
బెంచీలకి కొత్తగా పెయింట్ చేయించాం, దాని మీద ఏమైనా రాస్తే మొత్తం పెయింట్ ఖర్చు అంతా వసూలు చేస్తారు.
ధర్మబాబు గారు రండి, మీరు కూడా రండి. పెన్ను
హనుమ కొద్దిగా వెళ్ళు. హనుమ
హెచ్ఎం గారు మీరు కొన్ని ఇవ్వండి. ఇవ్వండి.
బాబురావు వెళ్ళండి, రండి వెళ్ళండి రండి. బర్త్డే గర్ల్ అండి ఇవాళ ఈ అమ్మాయి పుట్టినరోజు బర్త్డే తీసుకో పెన్ తీసుకో. మరి రావాలి, త్వరగా రావాలి. తీసుకో వెళ్ళు.
ఇద్దరు అమ్మాయిలు ఎక్కడ? ఓ సెక్షన్ కూడా ఉంది ఇంకా ఒకసారి వాళ్ళకి చెప్పాలండి. పాప పిల్లలు కూడా మీరు తెలుగు మీడియం వాళ్ళు. రెండు నిమిషాలు అంతే, ఇంతసేపు చెప్పక్కర్లేదు.
మా సాయికి ఇవ్వండి అమ్మా, సమర్పణ గారు.
అరే ఇప్పుడే రాసేయకండి ఇలాంటి వాటితో. ఇవన్నీ కూడా ఎగ్జామ్స్లోనే స్టార్ట్ చేసుకోవాలి. ముందు మాత్రం
నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతి పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఈ సంవత్సరం మంచి మార్కులతో పాస్ అయ్యి దంగేరిని ప్రథమ స్థానంలో జిల్లాలో నిలబెట్టాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మా యొక్క చిరుకానుకగా ఆ సరస్వతి కటాక్షం మీ ముందు ప్రద ఉండాలని కోరుకుంటూ పెన్నల కార్యక్రమం మా charitable trust Sriram charitable trust ద్వారా నేను ఈ రోజుని స్టార్ట్ చేస్తున్నాను. దానికి మీ అందరూ సహకరించి పెద్దలు అలాగే విద్యార్థులు విద్యార్థులు కూడా ఈ గ్రామానికి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొచ్చి దంగేరు స్థానాన్ని ఢిల్లీ లెవెల్లో నిలబెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బాబు గారు చెప్పండి.
ముఖ్యంగా అమ్మాయిలు మీరందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి మీ అందరూ ఉపయోగించుకోవచ్చు. అబ్బాయిలు మాత్రం మనం మన శ్రీరామ్ గారు లాంటి వాళ్ళకి ఇవ్వడానికి ఎక్కువ. అలాగే గంగవరం నుంచి కూడా కొంతమంది అడిగారు, వాళ్ళకి కూడా మీరు గంగవరంలో కూడా కాలేజీ పెట్టారు, ఎవరైనా ఫీజులు కట్టలేమన్న వాళ్ళు అక్కడ కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకే, మరి ఇప్పుడు మన ఇచ్చేసినటువంటి శ్రీరామ్ గారిని, అలాగే దొరబాబు గారిని, బాబురావు గారిని, అలాగే మన రమణ వీరిని పిల్లలకి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా, అలాగే వారి బ్లెస్సింగ్స్ అందించవలసిందిగా కోరుతున్నాను.